మద్యం షాప్ లో పనిచేస్తున్న ఒక లేడీ కోసం ఏకంగా జిల్లా కలెక్టరే వెతుక్కుంటూ వచ్చాడు అంతేకాదు ఆమె కాళ్ళ మీద పడి మరీ ధనం పెట్టుకున్నాడు అది చూసిన చుట్టుపక్కల వారు ఒక్కసారిగా షాక్ అయ్యారు ఇదేంటి కలెక్టర్ ఆమె కాళ్ళు మొక్కడంంటని అందరూ ఆశ్చర్యపోయారు అయితే ఇంతకీ ఆ మహిళ ఎవరు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి ఆమె కోసం స్వయంగా కలెక్టరే ఎందుకు వచ్చాడు అసలేం జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఫ్రెండ్స్ ఒక మహిళ తన భక్తి ప్రపంచంగా బ్రతుకుతూ ఉండేది వారిద్దరూ ఉన్న దాంట్లో సంతోషంగా జీవిస్తూ ఉండేవారు అయితే ఆమె ఐదు నెలల గర్భిణిగా ఉన్నప్పుడు ఆమె భర్త ప్రమాదం సత్తు చనిపోయారు ఇక ఆమెకంటూ ఏమీ ఆస్తి లేదు బంధువులు కూడా సహాయం చేసే స్థితిలో లేరు ఇక ఆమె దగ్గర డబ్బులు కూడా లేవు తినడానికి తిండి కూడా లేదు ఇక ఆమె పొట్ట నింపుకోవడానికి కష్టంగా ఉంటే పుట్టేబిట్టని ఎలా పెంచాలో కూడా అర్థం కాని పరిస్థితి ఇక ఇంతకంటే ఒక ఆడదానికి దౌర్భాగ్య పరిస్థితి ఏముంటుంది చెప్పండి ఇక ఆమెకి తెలిసిన వారందరూ జీవితం చాలా పెద్దది ఒంటరి దానివి అయితే ఎవరో ఒకరిని మళ్లీ పెళ్లి చేసుకోవచ్చు కడుపుతో ఉన్న బిట్టని ఎలా పెంచుతావు ఎలా పోషిస్తావు అబోషన్ చేసుకోవాలని ఉచిత సలహాలు ఇచ్చారు ఇక వారు మాత్రం అంతకంటే చేసేదేం లేక కాని ఒక తల్లి ప్రేమ ఆమెని అలా చేయనివ్వలేదు తాటాకులతోనే ఒక చిన్న ఇల్లు కట్టుకుంది కోసమో నేనెందుకు బతకాలి నా కోసం నాకు పుట్టబోయే బిడ్డ కోసమే బతకాలని నిశ్చయించుకుంది చివరిగా జనవరి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన ఆమె తన బిడ్డకి జన్మనిచ్చింది ఇక ఆమె బిడ్డ పేరు రాజేంద్ర బరూర్ అని నామకరణం చేసింది అయితే రాజేంద్ర తల్లి కమలాబాయి మాత్రం ఇంకా చీకట్లోనే మిగిలిపోయింది ఎందుకంటే ఆమె బిడ్డను ప్రసవించాక ఆ బిడ్డను పోషించటానికి ఏం చేయాలో తెలియలేదు ఎందుకంటే ఆమె దగ్గర లేవు కాబట్టి తన బిడ్డతో జీవితాన్ని ఎలా గడపాలని ఆలోచిస్తూనే ఉంది ఎందుకంటే ఎటువంటి ఆధారం లేని ఒంటరి స్త్రీ జీవితం ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలరు కదా అలాగే ఆమెకి పెద్దగా చదువు కూడా లేదు ఇక తన బిడ్డని ఎలా పోషిస్తుంది ఎలా చదివిస్తోంది ఎలా ఆ బిడ్డకి ఒక మంచి భవిష్యత్తునివ్వగలుగుతోంది కాబట్టి ఏవో చిన్న చిత్తగా పనులు చేస్తూ తన బిడ్డను పోషిస్తూ కమలాబాయి అలా కొన్ని నెలలు గడిపింది అయినా ఆమె కష్టాలు తీరడం లేదు దీంతో ఆమె భర్త బ్రతికున్నప్పుడు చేసిన మద్యం వ్యాపారాన్ని తిరిగి మొదలు పెట్టాలని ఆలోచించింది దీంతో తన బంధువుల సహాయంతో తిరిగి మద్యం అమ్మటాన్ని ప్రారంభించింది ఎందుకంటే ఆమె ఒక తల్లి ఒంటరి మహిళ ఇక అంతకంటే ఏం చేయగలదు ఆకలితో బాధపడుతున్న తన బిడ్డను ఆమె ఎలా చూడగలదు అందుకే చివరికి మద్యం అమ్మటాన్ని ప్రారంభించింది అయితే ఆ సమయంలో రాజేంద్ర వయస్ కేవలం ఒక సంవత్సరం మాత్రమే అలా కమలాబాయి మద్యాన్ని విక్రయిస్తూ ఆ డబ్బుతో ఇల్లు నడుపుతూ తన బిడ్డను పోషిస్తూ ఉండేది అయితే ఆమెకి సహాయం చేసేందుకు ఎవరూ లేకపోవడంతో తన బిడ్డను ఒడ్లోనే పెట్టుకుని మద్యాన్ని నమ్ముతూ ఉండేది ఇక చిన్న పిల్లలు ఆకలితో ఎలా ఏడుస్తారో తెలుసు కదా అయితే ఒక్కోసారి వాళ్ళు పాలకోసం ఏడుస్తే మరోసారి వేరే వాటి కోసం ఏడుస్తూ ఉంటారు అటువంటి పరిస్థితుల్లోనే రాజేంద్ర కూడా ఉన్నాడు ఇక తన దుకాణానికి ఎవరైనా మద్యం తాగేందుకు వస్తే రాజేంద్ర పెద్దగా ఏడుస్తూ ఉండేవాడు మద్యం తాగేందుకు వచ్చిన వారు ఆ బిడ్డ ఏడుపుకి చిరాకు పడుతూ ఉంటే వాళ్ళు ఆమెను ఎన్నో మాట్లనివారు నువ్వు ఈ దుకాణం మద్యం పెట్టావా లేదా బిడ్డను పెంచడానికి పెట్టావా అంటూ ఆమెను నానా రకాల మాట్లనేవారు ఇక అటువంటి పరిస్థితుల్లో రాజేంద్రను చేయటానికి ఆమె రాజేంద్రకి ఒకటి రెండు స్పూన్ల మద్యం తాగించేది దీంతో రాజేంద్ర పాలు తాక్కుండానే నిద్రపోయేవాడు ఇక రాజేంద్ర ఎప్పుడు ఏడ్చినా సరే ఆ చిన్నారికి మద్యం తాగించి కమలాబాయి తన బిడ్డను శాంతింపజేసేది ఆ తర్వాత రాజేంద్ర మొత్తులో నిద్రపోయేవాడు అలా కాలం కొన్నేళ్లు గడిచింది రాజేంద్ర పెరిగి పెద్దవాడయ్యాడు తన ఇంటి పరిస్థితిని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు ఎందుకంటే రాజేంద్ర అటువంటి పరిస్థితిలో కూడా తప్పుడు మార్గంలో వెళ్లాలని అనుకోలేదు ఎవరెవరు ఏదేదో అంటున్నారని ఎప్పుడూ ఆలోచించలేదు ఎందుకంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి ఒక సమస్యల పర్వతాన్ని ఎదుర్కొన్నప్పుడే అతనికి సమాజంలో ధైర్యంగా ఎలా బతకాలో అర్థమవుతుంది రాజేంద్ర కూడా అలాగే అనుకున్నాడు ఎందుకంటే తన తల్లి ఎటువంటి సమస్యలతో తనని పెంచిందో రాజేంద్రకి బాగా తెలుసు అందుకే రాజేంద్ర కూడా ధైర్యంగా తన సమస్యలతో పోరాటం చేయాలి అనుకున్నాడు ఇక తన సమస్యల నుంచి బయటపడాలంటే తనకున్న ఏకైక మార్గం చదివే అని రాజేంద్రకి చిన్నతనంలోనే అర్థమైంది అయితే తన ఇంటి పరిస్థితి బాగాలేదని రాజేంద్రకి బాగా తెలుసు ఎందుకంటే తన తల్లి సంపాదించే డబ్బులు వారి కుటుంబ జీవనానికే సరిపోతాయి కాబట్టి అతని తల్లి అతనికి మంచి స్కూల్లో అడ్మిషన్ కూడా ఇప్పించలేదని తెలుసు ఎందుకంటే ఒక మంచి స్కూల్లో జాయిన్ అవడానికి లేవు అంతకు మించి డబ్బు లేదు అందుకే అతను ఒక ప్లాన్ వేశాడు మద్యం తాగడానికి వచ్చిన వారికి కారంగా ఉండే పదార్థాలు చిప్స్ వంటి వాటిని అమ్ముతూ ఉండేవాడు దీంతో మద్యం తాగడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా అతని దగ్గరే చిప్స్ ఐటమ్స్ కొంటూ ఉండేవారు ఆ విధంగా అతను కొంత డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు అలా ఆ డబ్బును పొదుపు చేసుకుని పుస్తకాలు కొనుక్కుని బా చదువుకునేవాడు అలా అతను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటూ పెరిగి పెద్దవాడయ్యాడు ఒక పక్క చదువుకుంటూనే మరో పక్కన తన తల్లికి తన వ్యాపారంలో సహాయం కూడా చేస్తూ ఉండేవాడు ఎందుకంటే సమయం దొరికినప్పుడల్లా ఆమె తల్లి షాప్ లోనే కూర్చుని చదువుతూ ఉండేవాడు కానీ అలాంటి చోట్ల రాజేంద్ర చదువుతుంటే జనం మాత్రం ఆమె తల్లిని తిడుతూ ఉండేవారు నువ్వేవో మద్యం అమ్ముతున్నావు ఇక నీ కొడుకు పెద్దయాక మద్యం అమ్మక కలెక్టర్ అవుతాడా ఏంటి అని ఎగతాలు చేస్తూ ఉండేవాళ్ళు ఇక మరికొంతమంది అయితే చక్కగా మద్యం అమ్మించకుండా అతన్ని ఎందుకు చదివిస్తున్నావంటూ నానా రకాలుగా మాట్లాడుతూ ఉండేవారు ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం జీవితంలో ఎదగాలి అంటే మనల్ని ప్రోత్సహించే వారితో పాటు మీపై రాళ్ళు వేసేవారు కూడా ఉంటారు వాళ్ళు మీ ప్రయత్నాలన్నిటినీ చేయాలని చూస్తూ ఉంటారు ఎందుకంటే ఫ్రెండ్స్ ఎదుటివారి మాటలు పట్టించుకున్న వ్యక్తులు ముందుకు సాగడం మర్చిపోతారు దీంతో వారు తమ లక్ష్యాన్ని కెరీర్ ని నాశనం చేసుకుంటారు కానీ రాజేంద్ర మాత్రం వారిలో ఒకరు కాదు ఎదుటివారు వేసి రాళ్ళకు కుంగిపోకుండా ఆ రాళ్లతో మెట్లులాగా కట్టుకుని అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు అటువంటి వాడి రాజేంద్ర కూడా ఎందుకంటే రాజేంద్ర చిన్నతనం నుంచి తను నేర్చుకున్న విద్యతో పాటు తన లక్ష్యం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఎవరి మాటలు పట్టించుకోకుండా బాగా చదివాడు దానికి ఫలితంగా గవర్నమెంట్ స్కూల్లో చదివినా సరే పదో తరగతులు అతను తమ సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు తొంభై ఐదు శాతం మార్కులు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచాడు ఇక దీంతో అతనికి ఫ్రీగా కాలేజ్లో అడ్మిషన్ కూడా వచ్చింది దీంతో ఇంటర్లో నైంటీ పర్సెంట్ మార్కులు సంపాదించాడు ఆ తర్వాతే కమలాబాయికి తెలిసిన వారందరూ రాజేంద్రను విమర్శించిన వారు కూడా నువ్వు చాలా పెద్దవాడువవుతావరా అంటూ పొగుడుతూ ఉండేవారు అయితే ఇదంతా రాజేంద్రకి నచ్చలేదు ఎందుకంటే తన అనుకున్న గమ్యం ఇంకా చాలా దూరంలో ఉందని అతనికి తెలుసు అందుకే అతని లక్ష్యం కోసం ఆ తర్వాత అతను మెడికల్ ఎగ్జామ్స్ రాశాడు రాజేంద్ర చదువులో ఎంత నిష్ఠాత్తుడు అంటే రెండు వేల పదకొండులో బెస్ట్ స్టూడెంట్ అవార్డు కూడా అందుకున్నాడు ఆ తర్వాత అతనికి ఐఏఎస్ అవ్వాలని ప్రేరణ కలిగింది అయితే అసలు ఐఏఎస్ ఎలా అవ్వాలి ఐఏఎస్ చేయటానికి ఎలా చదవాలో అతనికి ఏం తెలియదు ఇక దీంతో కొంతమంది లెక్చరర్ల సహాయంతో ఐఏఎస్ అధికారి కావడానికి సన్నాహాలు ప్రారంభించారు క్రమశిక్షణగా చదువుకున్నాడు చివరికి తాను అనుకున్న లక్ష్యంతో యూపీఎస్సి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాడు అంటే మొదటిసారే యూపీఎస్సి పరీక్షల్లో అతను ఐపీఎస్ అధికారిగా సెలెక్ట్ అయ్యాడు అయితే ఐఏఎస్ అధికారి కావాలనేది అతని కల కావడంతో మళ్లీ రెండోసారి ప్రయత్నించాడు ఇక రెండు వేల పదమూడులో కలెక్టర్ కావాలనే ఆయన కల నెరవేరింది అయితే ఇదంతా రాజేంద్ర తల్లి కమలాబాయికి తెలియదు ఎందుకంటే ఆమెకి యుఎస్సి పరీక్ష అంటే ఏంటో కూడా తెలియదు ఇక ఒక రోజు రాజేంద్రను అభినందించేందుకు జిల్లాలోని నాయకులతో పాటు అధికారులు కూడా ఆమె ఇంటికి వచ్చారు అప్పుడే కమలాబాయికి తన కొడుకు కలెక్టర్ అయ్యాడని తెలిసిందే తన కొడుకు కలెక్టర్ అయ్యాడని తెలియగానే ఆమె ఆనందానికి అదుపు లేకుండా పోయింది దీంతో ఆమె యొక్క మాట కూడా మాట్లాడలేదు కేవలం ఏడుస్తూనే ఉంది ఎందుకంటే ఇన్ని కష్టాల తర్వాత రాజేంద్ర బరూర్ ఈ రోజు ఐఏఎస్ అధికారి అయ్యారు ఎందుకంటే ఆయన తన జీవితం అంతా కష్టపడి తన అనుకున్న లక్ష్యానికి ఎలా చేరారో వివరంగా తన ఒక పుస్తకాన్ని రాశారు ఆ పుస్తకం పేరే ఫ్లైయింగ్ డ్రీమ్స్ అది రాజేంద్ర బరూర్ యొక్క ఆత్మకథ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి నిజంగా గ్రేట్ కథ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్